తనువు అర్పిస్తే పార్ట్ 4 the end అండి. ఈ పార్ట్తో ఈ స్టోరీ ఎండ్ అయిపోతుంది. ఆల్రెడీ చెప్పాను కదా షార్ట్ స్టోరీ అని. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మహిమ రూమ్మేట్ అవన్నీ చదివి ఏంటిదంతా అని అడుగుతుంది. నాకు ఇలా జరిగిందని వీడియో తీసి పెట్టలేను, నాకు అంత ధైర్యం లేదు. కనీసం ఈ మెసేజెస్ ద్వారా తెలిసిన కొంతమందికైనా అవగాహన కలుగుతుంది అని నా ఉద్దేశం. మరి ఇన్కంప్లీట్గా రాసేవే, మొత్తం రాయి అంది. నాకు ఏడుపు వస్తుంది. ప్రస్తుతానికి ఇది పోస్ట్ చేయి, షేర్ చేయి, మళ్ళీ నన్ను నేను నార్మల్ చేసుకున్నాక రాస్తాను అంటూ పడుకుంటుంది మహిమ. మహిమ లే, ఏమన్నా తిని పడుకో, ఆకలి చచ్చిపోయింది, నేను చేసిన తప్పుకు నన్ను నేను కోల్పోవాల్సి వచ్చింది. మహిమ ప్లీజ్, పద్దాకల నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోకు, నువ్వు తప్పు కాదు చేసింది, మోసపోయావు. మోసపోయేంత అజ్ఞానంగా ఎలా ఉన్నాను? ఇంత చదువు చదివి జాబ్ చేస్తూ ఏం చేస్తున్నానో, నేను ప్రేమించిన వ్యక్తి ఎలాంటి వాడో తెలుసుకోలేకపోయిన అజ్ఞానిని నేను. నువ్వు కూడా చెప్పావు నేను చేస్తుంది తప్పు అని. నేను నిన్ను తిట్టాను, నీ పని నువ్వు చూసుకో అని. ఆ రోజు నువ్వు చెప్పినప్పుడు ఆలోచించానా, నా పరిస్థితి ఇక్కడ దాకా వచ్చేది కాదుగా అని ఏడుస్తుంది. మహిమ ఏడిస్తే నువ్వు చేసింది రైట్ అయిపోదు కదా, నా మాట విని ఏడవడం ఆపేయి, నువ్వు తీసుకున్నావు కదా నాలా ఇంకొకళ్ళు అవ్వకూడదు అని, దాని గురించి ఆలోచించు, అంతేకాని ఇలా ఏడిస్తే ఏం రాదు అంది తన రూమ్మేట్. Thank you, నువ్వన్నట్టే చేస్తాను. గుడ్, ఇప్పుడు తిందాం పద అంటూ వెళ్తారు. చైతన్య దివి ఎంగేజ్మెంట్ దగ్గర పడడంతో షాపింగ్ హడావిడిలో పడ్డారు. దివి, హే సోనీ ఎలా ఉన్నావు అని మాట్లాడిస్తుంది దివి. నేను బాగున్నా దివి, ఇతను అని అడిగింది తన ఫ్రెండ్. My fiancée అంటుంది. ఓ కంగ్రాచులేషన్స్, 2 డేస్లో ఎంగేజ్మెంట్, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పి అడ్రస్ చెప్తుంది దివి. షూ తప్పకుండా, కానీ నువ్వు అని ఆపేస్తుంది పక్కన చైతన్యాన్ని చూసి. నువ్వేం అడగాలి అనుకుంటున్నావో నాకు అర్థమైంది. కరణ్కి నాకు సెట్ అవ్వలేదు, చైతన్యకి అన్నీ చెప్పాను, అవన్నీ తెలిసి నన్ను యాక్సెప్ట్ చేశాడు సోనీ అంది. రియల్లీ గ్రేట్ చైతన్య గారు, తనని అర్థం చేసుకున్నారు, ఫ్యూచర్లో కూడా తనని అర్థం చేసుకుంటారు అని కోరుకుంటున్నా అంది. It's okay Soni గారు, తను చాలా మెచ్యూర్డ్ గర్ల్, అలాంటి అమ్మాయిని చేసుకోవడం నా అదృష్టం. ఇంకా చెప్పాలి అంటే మీ ఇద్దరూ ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నా అంది సోనీ. Thank you Sony అంటారు ఇద్దరు. కానీ నువ్వు తప్పకుండా రావాలి మా ఎంగేజ్మెంట్కి అండ్ మ్యారేజ్కి కూడా ఇన్వైట్ చేస్తాను అంది. వస్తానులే దివి, ఇంకా మన వాళ్ళు ఎవరైనా టచ్లో ఉన్నారా అని అడిగింది సోనీ. లేదు సోనీ, నీకు ఎవరైనా కనిపిస్తే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు. ఓకే దివి బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది సోనీ అక్కడి నుంచి. మహిమ ఆఫీస్ వర్క్ కంప్లీట్ చేసుకొని వచ్చి తన రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంది. మహిమ అను తన రూమ్మేట్ పిలుస్తుంది. చెప్పవే అంటుంది.
ఆ సెకండ్ పార్ట్ రాయి అంటుంది అను. సరే అని చెప్పి టైపింగ్ స్టార్ట్ చేస్తుంది. ఒకటి నేను చెప్పేది, నేను పడిన బాధ మీరు ఎవరు పడకూడదు అంటే think before you can do anything. ఇప్పుడు నేను ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి పోయి నేను ఇలా చేశాను అని ఎలా చెప్పుకోవాలి? తప్పు చేశాం కాబట్టి చెప్పాలి. అలా అని మనం నిజాయితీగా చెప్పినా యాక్సెప్ట్ చేసేవాళ్ళు ఉండాలిగా. రాజేష్ చెప్పింది కరెక్టే. నేను ఇలా చేశాను అంటే అయ్యో అంటారు, కానీ ఎవరూ ముందుకు రారు యాక్సెప్ట్ చేయడానికి. అలా అని పెళ్లి చేసుకోను అని మా పేరెంట్స్కి చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టలేను. నేను ఇలా చేశాను అంటే వాళ్ళు ఆ విషయం విని తట్టుకోగలరా? ఇదేనా మా పెంపకం అనుకోరా? ఖచ్చితంగా అనుకుంటారు. జీవితం మొత్తం అలసిపోయి వాళ్ళ పిల్లల కోసం కష్టపడుతూ ఉంటారు పెద్దవాళ్ళు. ఇప్పుడైనా మన వల్ల వాళ్ళు ఇబ్బంది పడకూడదు. అది తెలుసుకుని బిహేవ్ చేస్తే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. లేకపోతే నాలా ఏడవాల్సి వస్తుంది. నిన్న మా నాన్న మళ్ళీ కాల్ చేశారు ఇంకో పెళ్లి చూపులకు వెళ్ళమని. ఇతను ఏమంటాడో చూద్దాం. వెళ్ళి అతనితో మాట్లాడిన దాన్ని బట్టి మీకు మళ్ళీ చెప్తాను నా జీవితం ఎటుపోతుందో అని రాసింది. తన రూమ్మేట్ అదంతా చదివి బాధపడుతుంది. రేపు ఎన్ని అవమానాలు పడాలో అర్థం అవ్వడం లేదు అని చెప్తుంది మహిమ తనతో. మహిమ ప్లీజ్ నువ్వు అలా డల్ అవ్వకు, ఏం కాదు, నేను ఖచ్చితంగా అర్థం చేసుకునేవాడు వస్తాడు, ఇవన్నీ ఆలోచించకు, వెళ్ళి రెస్ట్ తీసుకో అంది. చైతన్య దివి ఎంగేజ్మెంట్ బాగా జరిగింది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. దివికి అయితే చాలా ఆనందంగా ఉంది. నన్ను అర్థం చేసుకొని నా లైఫ్లోకి వచ్చిన చైతన్యకి నేను ఎప్పుడూ బాధ పెట్టకూడదు, మంచిగా చూసుకోవాలి అనుకుంది. పెళ్ళికి వారం మాత్రమే టైం ఉంది. అన్నీ చకచకా పనులు కానించేశారు. పెళ్లి కూతుర్ని చేసి అందంగా అలంకరించారు దివిని. దివి, నీతో మాట్లాడాలి అని ఎవరో వచ్చారు, నీకోసం అక్కడ బాల్కనీలో ఉన్నారు. ఈ టైంలో ఎవరు వస్తారు అనుకుంది దివి. పంతులు పిలుస్తారేమో అని ఆలోచిస్తూ ఉంటుంది దివి. వెళ్ళు త్వరగా, ఎందుకంటే చాలా బతిమలాడితే నేను వచ్చాను చెప్పడానికి అంటారు. సరే అని వెళుతుంది దివి అక్కడికి. నాకు తెలిసి చైతన్య వచ్చి ఉంటాడు అనుకొని వెళ్తుంది. ఎవరు అని అంటుంది దివి. అతను వెనక్కి తిరుగుతాడు. కరణ్ అంటుంది దివి. ఒక్కసారి అతన్ని చూసేసరికి ఏడుపు వస్తుంది దివికి. వెళ్ళి దివిని హక్ చేసుకుంటాడు. Love you Divi, I'm sorry నిన్ను బాధ పెట్టినందుకు, నువ్వు లేకుండా నేను ఉండలేను, సో నన్ను క్షమించు అంటాడు. నీకు నేను ఇంకా ఇష్టమని నన్ను చూడగానే నీ కన్నీళ్ళే చెప్పాయి, I love you దివి అన్నాడు. ఇంకొంచెం సేపట్లో మ్యారేజ్, ఇప్పుడు ఇప్పుడు ఇలా ఏంటి అని దివికి ఏం అర్థం అవడం లేదు. మహిమ అతన్ని చూసుకోవడానికి వచ్చిన వాడిని కలవడానికి వెళ్తుంది. అక్కడ రాజేష్ కనిపిస్తాడు. రాజేష్ మహిమని చూసి తన దగ్గరకు వస్తాడు. ఏంటి ఇక్కడ అని. ఏం మాట్లాడదు మహిమ. మళ్ళీ పెళ్లి చూపులా అంటాడు. అవును అంటుంది మహిమ సాడ్గా.
రాజేష్ పెళ్లి చూపులకా అని అడిగితే అవును అంటుంది. నీతో కొంచెం మాట్లాడాలి, మరి అతను నా కోసం వెయిట్ చేస్తాడు కదా అంది. అది నేనేలే, మళ్ళీ మీ నాన్నతో మాట్లాడి నేనే వచ్చాను అంటాడు రాజేష్. నిజంగా? కానీ ఎందుకు అంది మహిమ. అవన్నీ చెప్పడానికి పిలిచింది, నువ్వు ముందు రా అంటూ తనని ఒక పీస్ఫుల్ ప్లేస్కి తీసుకువెళ్తాడు. ఇప్పుడు చెప్పండి, మళ్ళీ ఎందుకు కలవాలి అనుకున్నారు? నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు రాజేష్. వద్దు, మీరు జాలి పడకండి, మీరు ఇబ్బంది పడొద్దు నా వల్ల, ప్లీజ్. ఇబ్బంది ఏం లేదు, నేను అన్నీ ఆలోచించే ఒప్పుకున్నాను, మాట్లాడు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను, అసలు మీరు నాకు వద్దు అంది మహిమ. మరి ఇప్పుడు పెళ్లి చూపులకి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. మా పేరెంట్స్ కోసం వచ్చాను, అందరికీ నేను చెప్పలేను నేను ఈ తప్పు చేశాను అని. కొన్ని మ్యాచ్లు వాళ్ళ కోసం చూసి నాకు పెళ్లి చేసుకోవాలి అని లేదు, ఏదో ఒకటి చెప్పి వాళ్ళని మేనేజ్ చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు కూడా వచ్చిన అతనికి ఏదో ఒకటి చెప్పి పంపుదాం అనుకున్నా. మరి నాకు ఎందుకు చెప్పావు ఆ రోజు అని అడుగుతాడు. నా రూమ్మేట్ వలన, తను చెప్పింది, నువ్వు కావాలి అని చేయలేదు, నువ్వు ట్రూగా లవ్ చేసావు, వాళ్ళే నిన్ను మోసం చేశారు, నువ్వు లైఫ్లో మూవ్ ఆన్ అవ్వు అనేసరికి నేను మీకు మొత్తం చెప్పాను. తర్వాత ఆలోచిస్తే అనిపించింది ఎవరు యాక్సెప్ట్ చేయరు, ఎందుకు అందరికీ చెప్పుకొని ఫూల్ అవ్వడమని పెళ్లి చేసుకోవాలి అనుకోవడం లేదు అంది. ఆహా, ఇక చాలా మాపు, ఇక నేను ఒప్పుకుంటున్నా అని అన్నాను కదా అన్నాడు రాజేష్. ఇక నువ్వు ఆ విషయాన్ని మర్చిపో, నన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీ అవ్వు అంటాడు. కానీ మీలో ఇంత సడన్ మార్పు ఎందుకు వచ్చిందో, అయినా నాకు ఇష్టం లేదు, నన్ను ఇబ్బంది పడుతూ మీరు ఇబ్బంది పడుతూ ప్లీజ్ అంది. నువ్వెన్ని చెప్పినా నేను వినను మహిమ, ముందు నేను చెప్పేది విను. ఎందుకు నాలో సడన్గా మార్పు వచ్చిందంటే, ఆ రోజు ఆ అబ్బాయి ఒక మాట అన్నాడు, నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు కదా అని. అంతే కదా, ఆ అమ్మాయి చెప్పకపోతే అతనికి తెలిసేది కాదు. మేబీ ఫ్యూచర్లో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారో అది ఫ్యూచర్లో ఏమవుతుందో చెప్పలేం. నాకు అనిపించింది నువ్వు డేర్ చేసి చెప్పా అని చాలామంది చెప్పరు, కానీ నువ్వు చెప్పావు. అందరూ ఒకళ్ళని కాదు, 3 or 4 మెంబర్స్ని మెయింటైన్ చేసేవాళ్ళు ఉన్నారు ఇప్పుడున్న సొసైటీలో. కానీ నువ్వు ఒక్కళ్ళనే సిన్సియర్గా లవ్ చేసి మోసపోయావు అంతే కదా. నువ్వు అదొక్కటి తప్పు చేసావు, మిగిలిన అన్నిటిలో కూడా నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావు. సో ఫ్యూచర్లో వచ్చేవాళ్ళు అలా అవ్వాలి అని లేదు, కానీ సేమ్ నీలాంటి వాళ్ళే వస్తే ఎలా? అయినా ఇంకొకళ్ళ గురించి అనవసరం, కానీ నేను బాగా థింక్ చేసి ఈ డెసిషన్ తీసుకోను. ఇక నువ్వు వద్దు అన్నా చేసుకోవాల్సిందే, లేకపోతే బ్లాక్మెయిల్ కూడా చేస్తాను అన్నాడు రాజేష్. ఏం చేస్తారు? మీ డాడీ దగ్గరకు వెళ్ళి మీ అమ్మాయి నాతో తొందరపడింది, త్వరగా పెళ్లి చేసేయండి అంకుల్ అంటాను అంటూ కళ్ళు ఎగరేస్తాడు రాజేష్. నువ్వు అలా చేయొద్దు, అయినా వద్దండి, మీరు అంత జాలి పడకండి ప్లీజ్ అంటాడు రాజేష్. నువ్వు బతిమలాడించుకునే కొద్దీ చెట్టెక్కుతున్నావు, ఇక ఇలా కాదు, మీ డాడీకి కాల్ చేస్తాను అంటూ ఫోన్ తీశాడు రాజేష్. వద్దు ప్లీజ్, ఒప్పుకుంటానులే కానీ అదే నవ్వుతూ చెప్పొచ్చు కదా అన్నాడు. నవ్వుతూ thank you and love you అంటుంది. రాజేష్ గట్టిగా హక్ చేసుకుంటాడు. ఏడుస్తుంది మహిమ రాజేష్ హక్ చేసుకునేసరికి. హే, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఏం లేదు, నువ్వు దొరికినందుకు ఆనంద బాష్పాలు అంది. రాజేష్ నవ్వుతూ కన్నీళ్లు తుడిచి బైక్ మీద ఎక్కించుకొని తన రూమ్ దగ్గర దింపుతాడు మహిమాని. లవ్ you అంటాడు మహిమాతో. నవ్వుతూ లోపలికి వెళ్తుంది మహిమ. పెళ్ళికి ఎంతో టైం లేదు. ఇప్పుడు కరణ్ ఇలా మాట్లాడడం దివికి ఏం అర్థం అవడం లేదు. దివి పద, నిన్ను ఎప్పుడు ఏమనను, లైఫ్ లాంగ్ గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను, నాతో వచ్చే అంటాడు. కరణ్ని దూరంగా నెట్టేస్తుంది దివి. వెంటనే ఫోన్ తీసి చైతన్యకి కాల్ చేసి అక్కడికి రమ్మని చెప్తుంది. చైతన్య ఫాస్ట్గా దివి చెప్పిన దగ్గరకు వస్తాడు. ఏంటి దివి, ఏమైంది, అర్జెంటుగా రమ్మన్నావని అడుగుతాడు కరణ్. చైతన్య ఇతను కరణ్, నీకు చెప్పాను కదా అంటుంది. చైతన్యకి ఏం అర్థం అవ్వదు, ఇప్పుడు ఇతను ఎందుకు వచ్చాడు అని ఆలోచిస్తూ ఉన్నాడు. తన తప్పు తెలుసుకున్నాడంట, నన్ను వచ్చేయమంటున్నాడు, గుండెల్లో పెట్టి చూసుకుంటాడంట, వెళ్ళనా అని అడిగింది. చైతన్యకి ఏం చెప్పాలో అర్థం అవడం లేదు. తన కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉన్నాయి. దివికి బాధగా అనిపించి చైతన్యని హక్ చేసుకొని, అరే ఫీల్ అవుతున్నావా, అతను అలా అడిగాడు, నేను వెళ్తాను అనడం లేదు. చైతన్యకి వెంటనే ఫేస్లోకి స్మైల్ వస్తుంది. ఆ మాట వినగానే కరణ్ వైపు చూసి, దివి నీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు, నీకు ఆ రోజే చెప్పాను, నన్ను వద్దు అనుకున్నందుకు పశ్చాత్తాపం పడాల్సి వస్తుంది, ఆ రోజు నువ్వు నన్ను కావాలి అనుకున్న నేను నిన్ను కావాలి అనుకోను అని, అదే ఈ రోజు అంటుంది దివ్య కరణ్తో అంటూ చైతన్య తీసుకొని వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. కరణ్ ఏడుస్తూ అలానే ఉండిపోతాడు. ముహూర్తానికి టైం అవుతుంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని తీసుకురండి అని పంతులు గారు అంటూ ఉంటారు. చైతన్య దివి ఇద్దరూ కలిసి రావడం చూసి అందరూ నవ్వుకుంటారు. పెద్దల ఆశీర్వాదములతో వేదమంత్రాల సాక్షిగా ఇద్దరు భార్యాభర్తలు అవుతారు. మహిమ నవ్వుతూ రూమ్లోకి రావడం చూసి ఏంటి మ్యాటర్ అని అడుగుతుంది తన రూమ్మేట్ని. జరిగింది మొత్తం చెప్తుంది తన రూమ్మేట్కి. కంగ్రాట్స్ అంటూ హక్ చేసుకుంటుంది మహిమాని. మహిమ వెంటనే ఫోన్ ఓపెన్ చేసి టైప్ చేస్తుంది. ఈరోజు నేను కలిసింది సేమ్ ఫస్ట్ పెళ్లి చూపుల్లో కలిసిన అతన్నే. తను నేను అన్నీ దాచుకోకుండా చెప్పేసరికి ఆలోచించుకొని నన్ను చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. ఒక అబ్బాయి వల్ల నా లైఫ్ స్పాయిల్ అయ్యింది, ఇంకొక అబ్బాయి వల్ల నా లైఫ్ మళ్ళీ దారిలోకి వచ్చింది. అతని నుండి నన్ను ప్రొటెక్షన్ చేయడానికి కంప్లైంట్ ఇచ్చాడు. నన్ను నా లైఫ్ని వెలుగులోకి తీసుకురావాలి అని నా లైఫ్లోకి వచ్చాడు. Love you. అమ్మాయిలు అందరూ గుర్తుంచుకోండి, నాకు ఇలాంటి వ్యక్తి దొరికాడు అని అందరికీ వస్తాడు అని లేదు.
మీ జాగ్రత్తలో మీరు ఉండండి. ప్రేమ పేరుతో మోసపోకండి. మిమ్మల్ని మీరు అర్పించకండి. ఈ ఏజ్లో ఉండే అట్రాక్షన్ అది కరెక్ట్గా తెలుసుకొని అడుగు వేయండి. Thank you all అని పెట్టింది మహిమ. ఇవి 3 పార్ట్స్ ఒకే లింక్లో యాడ్ చేసి షేర్ చేయి అంటుంది తన రూమ్మేట్. సరే అంటుంది. కొన్ని రోజుల తరువాత మహిమ రాజేష్ కూడా పెద్దల ఆశీర్వాదంతో భార్యాభర్తలు అయ్యారు. అండ్ ఈరోజు ఎపిసోడ్ ఇంతతో కంప్లీట్ అయిపోయిందండి. స్టోరీ అయితే ఎండ్ అయిపోయింది. నేను ఈ మెసేజ్ ఎలా నుంచి నేను ఈ స్టోరీ ఎందుకు రాశాను మీకు మెసేజ్ ఓరియంటెడ్ అర్థమైపోయింది అనుకుంటున్నాను. షార్ట్ అండ్ స్వీట్ స్టోరీగా మెసేజ్ ఓరియంటెడ్గా రాశానండి నేను. స్టోరీ అయితే ఎడిటింగ్ చేసుకుని ఉంచుకున్నాను, కానీ వాయిస్ ఇవ్వడానికి లేట్ అవుతుంది. ఎందుకు నాకు ఈ వ్యూషిప్ అనేది కొంచెం డౌన్ అయిపోయేసరికి నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు. బట్ ఇంట్రెస్ట్ తెచ్చుకొని మళ్ళీ ఇస్తాను. కమ్బ్యాక్ అయితే ఖచ్చితంగా గట్టిగా ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. బట్ అది ఎప్పుడు కమ్బ్యాక్ ఇస్తాను నాకు తెలియదు. బట్ కమ్బ్యాక్ మాత్రం చాలా గట్టిగా ప్లాన్ చేయాలని ఫీల్ అవుతున్నా. And love you all. And మీకు ఎలాంటి స్టోరీలు కావాలో నాకు కామెంట్ చేసి చెప్తే నేను దాన్ని బట్టి స్టోరీ అనేది డిజైన్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకా అంతే ఈరోజుకి. Bye bye, good night.